రఘు చెట్టులో కలిసిపోయినప్పుడు నుంచి రఘు ఆలోచనలు వినయ్ని తరుముతూనే ఉన్నాయి. వినయ్ ఆ రోజు నుంచి ఆ చెట్టు గురించి మర్చిపోవడానికి చాలా ప్రయత్నించాడు. కానీ రఘు ఆలోచనలు అతని మనస్సులో తిరుగుతున్నాయి. అతని జ్ఞాపకాల్లో రఘు అరిచిన కేకలు ఇంకా వినయ్కు గుర్తు ఉన్నాయి. అతని మిత్రుడు ఆ చెట్టులో కలిసిపోయాడు అనేది ఒక కఠోర వాస్తవం. గ్రామస్థులు పలకరిస్తే కూడా వినయ్ వెనక్కి పోయేవాడు. రఘు కోసం, చెట్టు కోసం ఆలోచిస్తూ. ఒకరోజు ఆ గ్రామంలో కొత్త పూజారి వచ్చాడు. అతను వింటున్న కథలు, గ్రామస్థులు చెట్టు గురించి చెప్పే భయానక దృశ్యాలు విని ఆశ్చర్యపోయాడు. అది పిశాచాల వంశంలో ఉన్న చెట్టు కాదు. ఆ చెట్టులో ఏదో మహారహస్యం దాగి ఉంది అని పూజారి అన్నాడు. గ్రామస్థులు అతని మాటలను గౌరవిస్తూ, మా గ్రామాన్ని కాపాడండి అని వేడుకున్నారు. పూజారి ఒకరోజు నిద్రపోకుండా కూర్చొని ఆ చెట్టు చుట్టూ జరిగే సంగతులు గురించి, గ్రామం గురించి పురాణాలను చదివాడు. ఒక్కటి, రెండు ఏ కథలు విన్నా, అందులో ఒకే విషయాన్ని గమనించాడు పూజారి. ఆ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల క్రితం ఒక బ్రహ్మరక్షసి తిష్ట వేసినట్లు. దానికి అప్పుడులో అనేక బలాలు ఇచ్చి దాన్ని నిశ్చింతపరచాలని ప్రయత్నించారట. ఆ బ్రహ్మరాక్షసి నీ తర్మిమీ కొట్టడం కోసం చాలా పూజలు చేశారట. కాని ఆ ప్రయత్నం విఫలమై, ఆ బ్రహ్మరాక్షసి తన ఆత్మను అక్కడ ఉన్న అరచెట్టులో కలుపుకుంది. వినయ్ ఈ విషయాలను తెలుసుకోవడానికి పూజారితో మాట్లాడటానికి వెళ్ళాడు. అతను రహస్యం తెలుసుకున్నప్పుడు కంగారుపడ్డాడు. ఇదే కారణమా రఘు మాయమవ్వడానికి అని ఆలోచించాడు. పూజారి అతనికి ధైర్యం ఇచ్చాడు. ఆ చెట్టును తగిన శక్తులతోనే ఎదుర్కోవాలి. కానీ ముందు నీకు ధైర్యం ఉండాలి అని పూజారి అన్నాడు. ఒకరోజు రాత్రి పూజారి, వినయ్, గ్రామంలోని కొంతమంది ఆ చెట్టు దగ్గరికి వెళ్లి దాన్ని దహించాలని నిర్ణయించారు. పూజారి ప్రత్యేక పూజ సామాగ్రితో చెట్టు చుట్టూ రేఖలు వేసి, తన మంత్రాలను జపించడం మొదలుపెట్టాడు. వినయ్ పూజారితో కలసి ధైర్యంగా అక్కడ నిలబడ్డాడు. పూజారి మంత్రాలు చెప్పడం ప్రారంభించిన కొద్దిసేపటి తర్వాత ఆ చెట్టు వణికింది. ఆ చెట్టు నుంచి పెద్ద శబ్దాలు వచ్చాయి. ఆకులు వాయువేగంతో ఎగిరిపోతూ, చుట్టుపక్కల గాలి వేడెక్కుతోంది. ఇది భయపెడుతుందని కాదు, అది మనపై ఆధిపత్యం చూపించాలనుకుంటోంది, పూజారి అన్నాడు. ఇదే సమయంలో వినయ్ చెట్టు క్రింద రఘురూపం కనిపించింది. నన్ను కాపాడు వినయ్ అని ఆ రూపం అరిచింది. వినయ్ ఏం చేయాలో తెలియక ఆ రూపం వైపు పరుగెత్తబోయాడు. కాని పూజారి అతన్ని ఆపాడు. అది నీ మిత్రుడు కాదు, అది దయ్యం. నీతో ఆడుకుంటోంది అని హెచ్చరించాడు. ఆ వెంటనే పూజారి ఆఖరి మంత్రం ముగించి దహన.